అనంతపురం జిల్లా గుత్తిలో ఉన్న ఆర్టీసీ బస్టాండ్ ను ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. బస్టాండ్లో తిరుగుతూ ప్రయాణికులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బస్టాండ్ పైకప్పు పెచ్చులు ఊడిపడి ప్రయాణికులకు గాయాలవుతున్నాయని స్థానికులు ఆయనకు డిమాండ్ చేశారు. అయితే బస్టాండ్ శిథిలావస్థలో ఉందని, కొత్త బస్టాండ్ నిర్మించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇటు టీడీపీ, సిపిఐ నాయకులు ఆయనకు వినతి పత్రం సమర్పించారు. దీనిపై స్పందించిన ఎండీ ద్వారకా తిరుమలరావు త్వరలో అన్ని సౌకర్యాలతో కొత్త బస్టాండ్ నిర్మిస్తామని, అలాగే డిపోను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని, ఆర్టీసీ సర్వీసులను పెంచుతామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో కొత్తగా ప్రారంభించిన స్త్రీశక్తి పథకానికి మహిళల నుంచి మంచి స్పందన వస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ఆర్టీసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అరే.